2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి. మరో బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. క్లైమాక్స్ కి గండికోట వైష్ణవి హత్య కేసు చేరినట్లుగా మనకు తెలుస్తుంది. ఐదుగురు చుట్టే పోలీసులు విచారణ అయితే ముమ్మరం చేశారు. ఇప్పటికే 69 మంది అనుమానితులను పోలీసులు విచారించినట్లుగా మనకైతే తెలుస్తుంది. వారిలో గ్రామస్తులు, టూరిస్టులు ఉన్నట్లు కూడా గుర్తించడం జరిగింది. ఆ వ్యక్తి నోరు విప్పితే గండికోట రహస్యం కూడా వీడే అవకాశాలు ఉన్నట్లుగా కూడా చెప్తున్నారు. నిందితులను ఊరు దాటించిన వ్యక్తిని గుర్తించారు పోలీసులు ఇప్పటికైతే. ఎస్, గండికోట వైష్ణవి హత్య కేసులో ఒక్కొక్కటిగా చిక్కుముడులు వీడుతున్నట్లుగా మనకైతే బ్రేకింగ్ న్యూస్ లో సమాచారం అందుతోంది. ఇప్పటికే ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పోలీసులు నిజాలు నిగ్గుదేల్చే పనులు అయితే నిమగ్నమయ్యారు. ఇక ఇప్పటికే ఈ కేసులో 69 మంది నిందితులను పోలీసులు విచారించారు. వారిలో గ్రామస్తులతో పాటు కొందరు టూరిస్టులు కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే ఈ కేసులో ప్రధాన నిందితులను తప్పించిన వ్యక్తిని పోలీసులు గుర్తించినట్లుగా ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ లో అయితే సమాచారం అందుతోంది. ఆ వ్యక్తి ఎవరా అనేది ఇప్పుడు ఈ కేసులో ఉత్కంఠగా మారిందని చెప్పుకోవాలి. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా కడప ప్రతినిధి సుదర్శన్ రెడ్డి లైవ్ లో అందించే ప్రయత్నం చేస్తారు. ఎస్ సుదర్శన్, అంటే ఐదుగురు చుట్టే కేసు విచారణ తిరుగుతున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఎవరైతే అనుమానితుడు ఉన్నాడో, ఎవరైతే నిందితుడు ఉన్నారో వారినైతే ఊరు దాటించారో అనేది కూడా ఇప్పటి వరకు అందుతున్న సమాచారం. ఎస్, ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
పోలీసులు చెప్తున్న దాని ప్రకారము మేము కొండను తవ్వుతున్నాము ఎలుకను పట్టడం కోసము అన్నారు. కొండను తవ్వే ప్రక్రియ కూడా పూర్తయింది. వైష్ణవి హత్య కేసు చివరి దశకు చేరుకుంది. ఆ రోజు అత్యంత కిరాతకంగా వైష్ణవిని చంపి గుడి వెనుక పడేసి పారిపోయినటువంటి వ్యక్తులను అక్కడి నుంచి చాకచక్యంగా తప్పించుకోవడానికి సాయం చేసినటువంటి వ్యక్తి, అక్కడ గండికోట నుంచి హంతకులను ఊరు దాటించిన వ్యక్తిని పోలీసులు గుర్తించారు. అంటే మొత్తం 369 మందిని సెల్ ఫోన్ సిగ్నల్స్ ద్వారా, ఆ టవర్ సిగ్నల్స్ ద్వారా గుర్తించినటువంటి పోలీసులు వాళ్ళందరినీ కూడా ఫిల్టర్ చేసుకుంటూ వస్తున్నారు. 69 మందిని ఇప్పుడు ఆ ఫైనల్ లిస్ట్ చేశారు. ఆ ఫైనల్ లిస్ట్ లో కూడా ఒక వ్యక్తిని అనుమానిస్తున్నారు. అతను ఊరు దాటించాడు నిందితులను అన్నది పోలీసులు చేసుకున్నటువంటి కన్ఫర్మేషన్. ఈ 60 మందిలో కూడా ఇప్పటికే చాలా వరకు షార్ట్ లిస్ట్ అయింది. అయితే ఇప్పుడు ఇతన్ని తనదైన శైలిలో విచారణ చేస్తే మాత్రం పోలీసులు ఖచ్చితంగా అసలు హంతకులు ఎవరో తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని అంతటిని బట్టి చూస్తే ఖచ్చితంగా కిరాయి హంతకులే వైష్ణవిని అత్యంత దారుణంగా హత్య చేసి ఉంటారు అన్న ఒక నిర్ధారణకైతే పోలీసులు వస్తూ ఉన్నారు. అయితే ఆ కిరాయి హంతకులకు సుపారీ ఇచ్చింది ఎవరు, వైష్ణవిని హత్య చేయమని చెప్పింది ఎవరు అన్న దాని మీద కూడా పోలీసులు ఫర్దర్ గా విచారణ చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద గండికోట గ్రామం ఏదైతే ఉందో గండికోట గ్రామస్తుల ప్రమేయం ఇందులో ఉంటుంది అని మొదటి నుంచి కూడా పోలీసులు భావించారు. ఎందుకంటే హత్యలో పాల్గొన్నటువంటి నిందితులు ఎటువైపు నుంచి వచ్చారో తెలియదు, అసలు ఒక్క క్లూ కూడా దొరకకుండా అంత చాకచక్యంగా గండికోటలో వ్యవహరించారు అంటే కోట రహస్యం మొత్తం తెలుసు, కోటకెళ్లే దారులు ఎన్నున్నాయో, ఏ ప్రాంతంలో టూరిస్టులు తక్కువగా ఉంటారో, ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతానికి ట్రావెల్ చేస్తే ఎంత సమయం పడుతుంది అనేది కోట గురించి కూలంకషంగా తెలిసిన వ్యక్తులు ఈ హంతకులకు మద్దతు ఇచ్చింటారు, సపోర్ట్ చేసింటారు, అక్కడ సాయం చేసింటారు అనేది ఒక వర్షన్ అయితే, ఆ ఊరిలో ఉన్నటువంటి ఒకరిద్దరు కూడా ఆ వైష్ణవిని హత్య చేయడంలో పార్టిసిపేట్ చేసింటారన్న అనుమానం కూడా పోలీసులకు ఉంది. అయితే ఇప్పుడు ఆ వ్యక్తి పోలీసుల అదుపులో ఉన్నాడా లేకపోతే అప్పటి నుంచి పరారీలో ఉన్నాడా అనేది తెలియాల్సి ఉంది. ఎందుకంటే హంతకులను తప్పించారు. గండికోటలో ఆ రోజు సంఘటన జరగక ముందు గ్రామస్తులు ఎంతమంది ఉన్నారు, జరిగిన తర్వాత రాత్రి నుంచి ఆ గ్రామంలో ఎవరెవరు మిస్ అయ్యారు, అప్పటి నుంచి గ్రామానికి దూరంగా ఉంటున్న వాళ్ళు ఎవరు అనే దాని మీదే పోలీసులు దృష్టి సారించారు. అక్కడే అసలు క్లూస్ ఇప్పుడు పోలీసులకు దొరుకుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఆ రోజు ఆ హత్యలో పాల్గొన్నటువంటి నిందితులను ఊరు దాటించే ప్రయత్నం చేసినటువంటి గండికోట వాసిని పోలీసులు గుర్తించినట్టుగా మనకు సమాచారం అందుతుంది. అతన్ని ఇప్పుడు పూర్తి స్థాయిలో విచారణ చేస్తే మాత్రం పూర్తిగా ఎవరు ఈ హత్యలో పాల్గొన్నారనే విషయాలైతే స్పష్టంగా తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుకే ఇది చాలా చివరి దశకు వచ్చింది. ఒక మెట్టు దూరంలోనే వైష్ణవి హత్య కేసు విచారణ ఆగి ఉంది. ఆ మెట్టు దూరాన్ని కూడా పోలీసులు ఛేదించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి.
మొత్తంగా వైష్ణవి హత్య కేసుకు సంబంధించి చిక్కుముడులన్నీ కూడా వీడే దశకు చేరుకుందా? ఇంకా ఎంత టైం పోలీసులు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి? దాదాపు కూడా 25 డేస్ దాటింది అనుకోవచ్చు అంటారా సుదర్శన్?
ఎస్, కొండను దవ్వడం కోసం పట్టిన సమయంగా దీన్ని మనం పరిగణించాలి పోలీసులు వాడిన భాషలో చెప్పాలంటే. అందుకే ఇంత సమయం ఆలస్యమైంది. 369 కాల్ డేటాను మొత్తం కూడా వాళ్ళు క్లియర్ గా ఫిల్టర్ చేసుకుంటూ వచ్చారు. అందుకే ఆలస్యమైంది. ఇప్పుడు చివరి దశకు వచ్చింది. ఈ వ్యక్తిని పూర్తి స్థాయిలో ఇంట్రాగేషన్ చేస్తే మాత్రం వస్తుంది. అయితే ఇప్పటికీ కూడా పోలీసులు చాలా బలంగా కొంత అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కుటుంబ సభ్యులు వాళ్ళే సుపారీ ఇచ్చి చేపించి ఉండొచ్చు అన్న ఒక అనుమానం పోలీసుల దగ్గర ఉంది. లేకపోతే ఎవరైతే ఆ అమ్మాయి అన్నున్నాడో ఆ అన్న కరెక్ట్ ఎగ్జాక్ట్లీ 12 గంటల సమయానికి రంగనాయక స్వామి ఆలయం దగ్గరికి వచ్చే సమయంలో ఆ అమ్మాయి క్యారియర్ తెచ్చుకున్న, తన వెంట తెచ్చుకున్నటువంటి క్యారియర్ బాక్స్ లో ఉన్నటువంటి అన్నం తినే
సుదర్శన్, ఇక్కడ ఇంకొకటి కూడా పాయింట్ కూడా కుటుంబ సభ్యుల్ని ఇప్పటివరకు కూడా అనుమానించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్. ఫ్యామిలీని మేము ఇంట్రాగేట్ చేయడానికి, విచారణ చేయడానికి కూడా ఇప్పటివరకు మాకు ఎటువంటి క్లూ కూడా దొరకలేదు. సో కాబట్టి మేము ఇంకా కుటుంబ సభ్యుల జోలికైతే వెళ్ళడం లేదని కూడా పోలీసులు మొన్నటి వరకు మనకి క్లియర్గా చెప్పిన సమాధానం. ఎస్, అంటే ఈ రోజు ఫ్యామిలీని అనుమానిస్తున్నారు అంటే బట్ వాళ్ళకి ఏదైనా ఈ రోజు క్లూ దొరికింది పోలీసులు సైడ్ నుంచి అని అనుకోవచ్చు అంటారా మనం?
క్లూ దొరికింది, నిర్ధారణకు కూడా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆ రోజు సురేంద్ర గుడి దగ్గరికి వెళ్లే సమయానికి ఆ అమ్మాయి తన వెంట తెచ్చుకున్న క్యారియర్ బాక్స్ లో భోజనం చేస్తూ ఉంది. ఇతను చూసిన వెంటనే ఒకటి ఆ అమ్మాయి హఠాత్తుగా దూరం నుంచే అన్నను గుర్తించి తను వస్తే నా మీద దాడి చేస్తాడని ఎక్స్పెక్ట్ చేసి అమ్మాయి అక్కడ లగేజ్ మొత్తం అంటే తన బ్యాగు, క్యారియర్ బాక్స్, ఓని ఇవన్నీ కూడా వదిలేసి అటు నుంచి గుడి వెనుక వైపుకి వెళ్ళి దాంకునే ప్రయత్నం చేసి ఉంటుంది. ఆ దాక్కోవడంలో అక్కడ ఉన్నటువంటి ఆకతాయిలు ఎవరైనా అమ్మాయి మీద దాడి చేసి చంపి ఉండొచ్చు అన్నది ఒక అనుమానం. లేకపోతే సురేంద్ర అనే అక్కడ ఉన్నటువంటి కిరాయి హంతకులకు ఆ అమ్మాయి ఫలానా అని చూపించి వచ్చి ఉండొచ్చు కూడా అనే అనుమానం కూడా పోలీసులు వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎటువైపు నుంచి చూసినా కూడా ఫ్యామిలీ పాత్ర లేనిది ఇందులో ఇది సాధ్యం కాదు ఖచ్చితంగా. అందుకే ఇంతమందిని విచారించినప్పటికీ ఎవరిపైన కూడా అనుమానాలు రావట్లేదు, క్లూస్ దొరకట్లేదు. కాబట్టి ఈ పర్సన్ గినా ఖచ్చితంగా నోరు విప్పితే ఆ రోజు ఎవరు పార్టిసిపేట్ చేశారు, ఏ విధంగా వాళ్ళు ఊరు దాటి వెళ్ళిపోయారు, ఇన్ని రోజులుగా ఎక్కడ తలదాచుకున్నారు అనే విషయాలు తెలిసే అవకాశం ఉంది. ఖచ్చితంగా బయట వ్యక్తుల్ని ఏర్పాటు చేసి హత్య చేయించి ఉంటారు అన్నది పోలీసుల అనుమానం. హత్య చేయించడానికి గల కారణాలను కూడా పోలీసులు ఇప్పటికే అన్ని కోణాలలో అనాలిసిస్ చేశారు. వైష్ణవి ప్రియుడికైతే అంత అవసరం లేదు, అలాగని వైష్ణవికి వేరే శత్రుత్వం ఏదీ లేదు. పరువు కోణంలో వైష్ణవిని కుటుంబ సభ్యులే ఈ విధంగా చేపించి ఉంటారా అన్న కోణం అయితే పోలీసులను ఇప్పటికీ బలంగా తడుతూ ఉంది. ఆ ప్రయత్నంలోనే ఆ వ్యక్తి ఎవరైతే ఊరు దాటించాడో ఆ వ్యక్తి మేరకే సభ్యులందరినీ కూడా పిలిచి కూలంకషంగా వాళ్ళు విచారించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీళ్ళ మొత్తం వీళ్ళ కదలికలన్నింటినీ కూడా సీజ్ చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
దాదాపు 25 రోజులు కావస్తున్న సందర్భంగా సుదర్శన్, అంటే ఇప్పటి వరకు లోకేష్ ఎక్కడున్నాడు అని కూడా ఇంతవరకు పోలీసులు చెప్పని పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఇప్పటి వరకు మళ్ళీ కూడా ఫస్ట్ నుంచి కూడా మేము వాళ్ళని ఫ్యామిలీ మెంబర్స్ని కాకుండా మిగతా అన్నలు ఎవరైతే ఉన్నారో ఈ కేసులో ఎవరెవరు అనుమానితులుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా విచారిస్తాం, సీన్ రీకన్స్ట్రక్షన్ చేశామని కూడా పోలీసులు చెప్తున్న నేపథ్యంలో ఈరోజు ఏవైతే వాళ్ళకి కొన్ని ఆధారాలు దొరికాయో ఈ నేపథ్యంలో మరి ఫ్యామిలీ కుటుంబ సభ్యులందరినీ కూడా ఈరోజు మళ్ళీ విచారించే అవకాశాలు కనిపిస్తున్నాయా ఇప్పుడు?
తప్పకుండా షార్ట్ కట్స్ లోనే ఈ కేసు వీగిపోతుందని పోలీసులు ఎక్స్పెక్ట్ చేశారు. డిఐజీ ఇప్పటికీ చెప్తున్నాడు, ఆ రోజు సాయంత్రానికే మేము క్లియర్ చేస్తామని. ఎందుకు అలా చెప్పాల్సి వచ్చింది అంటే, ఒక ఇద్దరు యువకులు అక్కడ టెంపుల్ దగ్గర అనుమానాస్పదంగా ఉన్నారు అని అక్కడ ఉన్నటువంటి మరో ప్రత్యక్ష సాక్షులు చెప్పారు. అదే సమయంలో అమ్మాయి టెంపుల్ దగ్గర ఒంటరిగా ఉంది కాబట్టి వీళ్ళిద్దరి ప్రమేయం ఉండొచ్చు. అందులో వాళ్ళు కూడా ఒకరు ప్రొద్దుటూరు, మరొకరు ఎర్రగుంట్ల ప్రాంతానికి చెందిన వారు, అంటే లోకల్ వ్యక్తులే ఇద్దరు. వాళ్ళు అక్కడ అనుమానాస్పదంగా తిరుగుతూ ఉన్నారు. అప్పటికే ఆ అమ్మాయి గుడిలో ఒంటరిగా ఉంది అంటే ఖచ్చితంగా వీళ్ళే వెళ్ళి ఆ అమ్మాయి పైన ఈ అఘాయిత్యానికి పాల్పడి ఉంటారు అని అనుమానించారు. వాళ్ళని పూర్తిగా ఇంటరాగేషన్ చేస్తే వాళ్ళు ఒప్పుకునే అవకాశం ఉంటది, ఖచ్చితంగా వాళ్ళే చేసి ఉంటారన్న కోణంలో కూడా పోలీసులు ఆ రోజు ఎక్స్పెక్ట్ చేశారు, షార్ట్ కట్ లోనే ఈ కేసు వీగిపోతుంది, విచారణ పూర్తవుతుంది అని. కానీ వాళ్ళు కాదు అని తేలిన తర్వాతే కేసు మొదటికి వచ్చింది, మళ్ళీ విచారించాల్సి వచ్చింది. నెక్స్ట్ స్టెప్పే తల్లిదండ్రుల మీద అనుమానాలు ఉన్నప్పటికీ వాళ్ళు తీవ్రమైనటువంటి బాధలో ఉన్నారు. అంతేకాకుండా మా బిడ్డను మేము ఎందుకు చంపుకుంటామంటూ వాళ్ళు మీడియా దగ్గరికి వచ్చి మాట్లాడుతున్న నేపథ్యంలో ఇదేమైనా వాళ్ళను ఎక్కువ ప్రెజర్ చేస్తే అది మరో యాంగిల్లో వెళ్ళే అవకాశం ఉంటది. కాబట్టి పోలీసులకు చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటదని వాళ్ళను పక్కన పెట్టి ఎప్పటికప్పుడు వాళ్ళ కదలికలను గమనిస్తూ వాళ్ళ డేటా అంతా కూడా అనాలిసిస్ చేసుకుంటూనే మొత్తం ఓవరాల్ గా అంటే పిన్ టు పిన్ మొదటి నుంచి కూడా విచారణ చేయాలనే నిర్ణయానికి పోలీసులు వచ్చారు. అందులో భాగంగానే కాల్ డేటానే వాళ్ళకు ఏకైక ఆధారమైంది. అందులో పక్క ఊర్లో జాతర జరిగింది, ఆ రోజు ఎక్కువ గ్యాదరింగ్ ఉంది. ఆ రోజు అక్కడ సెల్ ఫోన్ సిగ్నల్స్ ఎక్కువ ఉన్నాయి. అయినా కూడా పర్వాలేదు, ఒక టీమును ఏర్పాటు చేసి ఈ సెల్ ఫోన్ సిగ్నల్స్ ఈ టవర్ లొకేషన్ లో ఉన్న వాళ్ళందరినీ కూడా పిలిపించి విచారిద్దాము అనే నిర్ణయానికి వచ్చారు. అందువల్ల ఇంత ఆలస్యమైంది. అది కూడా కంప్లీట్ అయింది, ఆ ప్రక్రియ కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడు వాళ్ళలో షార్ట్ లిస్ట్ లో చేసిన వాళ్ళలోనే ఒకరిపైన అనుమానం ఉంది కాబట్టి అతను చెప్తే ఎవరు చేశారు, ఏంటి, వీళ్ళ వెనుక కుటుంబ సభ్యులు ఉన్నారా, ఎవరు హంతకులు, వాళ్ళు ఏ విధంగా పారిపోయారు ఏంటి అనేది మొత్తం క్లియర్ గా తెలిసిపోయే అవకాశాలు ఉంది. ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి అంటే రేపు 1వ తేదీన ముఖ్యమంత్రి పర్యటన ఉంది. అదే జమ్మలమడుగు నియోజకవర్గానికి రాబోతున్నారు. ఆయన పర్యటన ముగిసిన తర్వాత పోలీసులు ఈ కేసులో ఖచ్చితంగా ఒక సమాచారాన్ని అయితే మీడియాకు చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా ఇప్పటి నుంచి ఈ కేసులో అనుమానాలకు తావులేదు. ఇక పూర్తిగా ఆధారాలు వెల్లడించడంలోనే పోలీసులు నిమగ్నమయ్యారని చెప్పవచ్చు.
రైట్ సుదర్శన్, ఎస్, మొత్తంగా చూస్తే మనం అది ఫైనల్ దశకు వైష్ణవి హత్య కేసు అయితే ఒక కొలిక్కి వచ్చినట్లు కూడా తెలుస్తుంది. చిక్కుముడులన్నీ కూడా ఒక్కొక్కటిగా వీడుతున్నాయని కూడా మా ప్రతినిధి చెప్తున్నారు. ఎస్, ఏదైతే వాళ్ళు అనుమానితులుగా మేము ఏది కూడా ఇప్పుడు బయట చెప్పమో అంతా మాకు పిన్ టు పిన్ దొరికిన తర్వాత పోలీసులు ఏదైతే నిజ నిర్ధారణ చేసుకుని బయటకి పెడతామో అని అన్నారో అదే నేపథ్యంలో అదే యాంగిల్లో ఈ రోజు పోలీసులు కూడా విచారణ కొనసాగిస్తున్నారు. విచారణ అయితే ముమ్మరం చేశారు, సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. దాని తర్వాత నుంచి గండికోట దగ్గర హై అలర్ట్ కూడా ప్రకటించడం జరిగింది. ఎవరొచ్చినా కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేసి పంపిస్తున్న సిచ్యువేషన్స్ అయితే అక్కడ గండికోట దగ్గర నెలకొన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే సీఎం పర్యటన కూడా ఉంది జమ్మలమడుగుకి. ఆ లోపలైతే ఒక వైష్ణవి కేసుకు సంబంధించి కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఫ్యామిలీ మెంబర్స్ కూడా విచారిస్తాం, వాటికి సంబంధించి కూడా కొన్ని క్లూస్ మా దగ్గర ఉన్నాయి కాబట్టి ఫస్ట్ లో వాళ్ళు బాధతో ఉన్నారు, మా అమ్మాయిని మేమే చంపుకుంటామా అని కూడా మీడియా ముఖంగా పేరెంట్స్ ఇద్దరు కూడా మాట్లాడిన పరిస్థితులు మనం గతంలో చూసాం. ఇదే నేపథ్యంలో వాళ్ళని ఈ రోజు పిలిపించి, అంటే ఈ మధ్య కాలంలో పిలిపించి కూడా కుటుంబ సభ్యుల్ని విచారిస్తామని కూడా పోలీసులు చెప్తున్నారు. దానికి సంబంధించి కూడా అక్కడ ఎవరైతే హత్య చేశారో దానికి సంబంధించి కొన్ని క్లూస్ దొరికాయి. ఒక వ్యక్తి నోరు విప్పితే అంతా కూడా నిజం బయటపడుతుంది అనే యాంగిల్లో కూడా పోలీసులు విచారణ అయితే కొనసాగిస్తున్నారు. అతి త్వరలోనే వైష్ణవి హత్య కేసు చిక్కుముడులు వీడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.